యేసుక్రీస్తు ప్రభారు సిలువ వేయబడిన తరువాత ఆయన దాదాపు ఒక ఆరు గంటలు శిలో మీద ఆయన ఆ ఆరు గంటల వ్యవధిలో ఏడు మాటలు ఆయన పలికారు ఇప్పుడు ఏసయ్య శిలో మీద వేలాడుతున్నారంటే ఒకసారి ఆ పిక్చర్ మనం ఇమాజిన్ చేసుకుంటే ఆయన బాడీ వెయిట్ అంతా కూడా చేతులకు కొట్టబడిన ఆ రెండు మేకులకు వాటి మీద ఆధారపడి ఉంది ఆయన లంగ్స్ ఆయన యొక్క ఊపిరితిత్తుల పరిస్థితి ఏంటంటే బ్రీత్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది ఆయన పరిస్థితి ఎందుకంటే అప్పటికే కరుకైన కొయ్య సిలువను ఎరుషులేము వీధుల్లో ఆయనను కొరడా దెబ్బలు కొడుతూ తీసుకొని వస్తూ ఉంటే ఆ బరువైన సిలువను ఏసై మోసుకుంటా వచ్చారండి అప్పటికే ఆయన దేహం నుండి రక్తము స్రవిస్తూ ఉంది ఆయన చేతులలో కాళ్లలో మేకులు కొట్టినప్పుడు కూడా ఆయన దేహం నుండి రక్తము స్రవించింది సో యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ఎక్కిన తర్వాత ఒక మాటలో చెప్పాలంటే ఈ ఏడు మాటలు ఆయన పలుకుతున్నప్పుడు ఆయన చాలా శక్తిని బలాన్ని ఓపికను కూడగట్టుకొని ఒక్కొక్క మాట పలుకుతున్నట్లుగా మనం గుర్తించాలి అసలు రోమన్స్ రోమన్ గవర్నమెంట్లో శిలువ అనే శిక్షను ఎవరికి విధించేవారు అని ఆలోచన చేసినట్లయితే సిలువ అనే శిక్ష సామాన్యులకు ఎప్పుడు పడేది కాదండి రోమన్ గవర్నమెంట్ వారు సిలువ శిక్షను బందిపోటు దొంగలకు నేరస్తులకు మర్డరర్స్కు క్రిమినల్స్కు స్లేబ్స్కు బానిసలుగా ఉన్నవారికి మాత్రమే ఈ భయంకరమైన సిలువ శిక్షను విధిస్తూ ఉండేవారు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు తగ్గించుకున్న విధానం ఎంత గొప్పదంటే ఒక హీనాతిహీన అయిన విధానంలో ఆయన తన ప్రాణాన్ని బలిగా అర్పించి చూడండి ప్రాణం అర్పించుకో అర్పించడం లేదంటే కొంతమంది ఒక యవనాస్తురాలు ఒకరోజు నాకు ఫోన్ చేసి అక్క మా నాకు ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి సమస్యలను బట్టి చనిపోవాలని ఆలోచన వచ్చినప్పుడు నేను గూగుల్లో వెతికాను ఏంటంటే వాట్ ఈస్ ద ఈజియెస్ట్ వే టు డై చనిపోవడానికి సులువైన మార్గం ఏంటని వెతికిందంట మళ్ళీ నాకు చెప్తుంది నేను చెప్పాను బుద్ధి తక్కువ పనులు బుద్ధి లేని పనులు అలాంటివి ఎప్పుడు చేయొద్దు దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని దేవుడిచ్చిన ఆఖరు క్షణం వరకు ధైర్యంగా విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి బ్రతకాలి తప్ప పిరికి పందలాగా అట్లా మాట్లాడద్దు అటువంటి పనులు ఎప్పుడు చేయొద్దని చెప్పాను యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మరణించడానికే వచ్చారు రక్తం కార్చడానికే వచ్చారు కానీ ఏసయ్య ఎంచుకున్న మార్గం ఏంటంటే ఏసు ప్రభువారు నడిచిన మార్గం ఏంటంటే హీ ఎక్స్పీరియన్స్ ద గ్రేటెస్ట్ హ్యూమిలియేషన్ ఎవర్ అసలు మనిషి పొందగలిగిన భయంకరమైన అవమానం అంతకన్నా అవమానము ఎవరు పొందలేరా అన్నంతగా ద హైయెస్ట్ డిగ్రీ ఆఫ్ హ్యూమిలియేషన్ యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు అనుభవించినట్లుగా మనం చూడగలం సో అత్యంత క్రూరాతి క్రూరమైన ఎందుకు పనికిరాని వారికి వేసే కఠినమైన శిక్ష శిలువ మరణం అయితే ఇప్పుడు ఏసుక్రీస్తు ప్రభువారి సిలువకు అటువైపు ఇటువైపు ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఏసయ్యతో ఏమైనా కంపారిజన్ ఉందా అని ఒకసారి ఆలోచన చేస్తే మనం చూడండి కొంతమంది ఫ్రంట్ బెంచర్స్ ఉంటారు కొంతమంది బ్యాక్ బెంచర్స్ ఉంటారు లైక్ మైండెడ్ పీపుల్ ఒక దగ్గర కూర్చుంటారు కదా చదువు మీద యూజువల్గా బాగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వాళ్ళలాంటి వాళ్ళని ఎంచుకొని ముందు బెంచ్లో కూర్చొని చక్కగా చదువుకుంటూ ఉంటారు బ్యాక్ బెంచర్స్లో యూజువల్గా ఉండేవాళ్ళు ఎవరంటే అల్లర్ చిల్లరగా ఉండేవాళ్ళు లెక్చర్ స్ మీద కమెంట్ చేయాలనుకునేవారు చదువు కేవలం వాళ్ళ పేరెంట్స్ కోసమే చదివే వాళ్ళందరూ ఎక్కడ కూర్చుంటారు అంటే యూజువల్గా బ్యాక్ బెంచర్స్లా కూర్చుంటూ ఉంటారు సో మనం మనకి మన మైండ్కి మన హార్ట్కి ఎవరు సరిపోతారో వారితో మనం ఉండడానికి ఇష్టపడుతుంటాం బర్డ్స్ ఆఫ్ ద సేమ్ ఫ్లె ఫెదర్స్ ఫ్లాక్ టుగెదర్ అనే మాట కూడా ఇంగ్లీష్లో ఒక సామెత మనకి తెలుసు ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఇద్దరితో పాటు రోమన్ గవర్నమెంట్ వారు సిలువ శిక్ష ఆయనకు విధిస్తూ ఉన్నప్పుడు వాట్ ఇస్ ద కంపారిజన్ అసలు వారికి ఏసైకు మధ్యలో ఏమైనా పొత్తు ఉందా చిన్న పోలికైనా ఉందా అని ఆలోచన చేస్తే ఈ ఇద్దరు వ్యక్తులను గురించి మనం చదివిన లేఖన భాగంలో ముప్పై తొమ్మిదో వచనంలో వేలాడ వేయబడిన ఆ నేరస్తులలో అనే మాట ఉంది ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే క్రిమినల్స్ అనే మాట ఉందండి ఇంగ్లీష్ బైబిల్లో నేను చదివిన మరి ఒక ఎన్కేజేవి ట్రాన్స్లేషన్లో క్రిమినల్స్ అనే మాట క్రిమినల్స్ అంటే ఎవరంటే సమాజానికి చీడ లాంటి వారు సమాజానికి ఎందుకు పనికిరానివారు సమాజానికి హాని చేసేవారు ఆ క్రిమినల్స్ బట్ హూ ఇస్ జీజస్ మన ఏసై ఎవరంటే హీఈస్ అ బ్లెస్సింగ్ టు ద సొసైటీ అండ్ హీఈస్ అ బ్లెస్సింగ్ టు ద వరల్డ్ అట్ లార్జ్ ఆయన సమాజానికి దీవెన ఆయన ప్రపంచానికే దీవెన వీరేమో ఒక ప్రక్కన పనికిమాలిన వారిగా పనికిరాని వారిగా సమాజంలో హానికరమైన స్థితిలో ఇతరులను బాధించే స్థితిలో ఈ క్రిమినల్స్ నేరస్తులుంటే నా ఏసైకు వీరికి ఎలాంటి పొంతన ఇప్పుడు రోమన్ గవర్నమెంట్ వారు చేసిన పని ఏంటంటే ఈయన కూడా వీరితో సమానమే అన్నట్లుగా ఏసైన్ ఒక భయంకరమైన విధానంలో తగ్గించాలని ఆయన ఆయనను అవమానపరిచే విధానంలో హ్యుమిలియేట్ చేసే విధానంలో ఆ సిలువ మీద ఇటువైపు అటువైపు నేరస్తులను ఏసైకి ఇరుప్రక్కల వారు ఉంచినట్లుగా గమనిస్తాం ఇప్పుడు ఏసుక్రీస్తు ప్రభాకి ఆయన సిలువకు ఇరు ప్రక్కల ఉన్న నేరస్తులు టూ మెన్ బట్ విత్ డిఫరెంట్ యాటిట్యూడ్స్ ఇద్దరు కూడా దాదాపు ఏసైకి కొంచెం దగ్గర దగ్గరగానే ఉన్నారు మాట్లాడితే ఏసైకి వినపడుతుంది వారి సంభాషణలు ఒకరికొకరికి వినబడే అంత డిస్టెన్స్లోనే ఉన్నారు ఎగ్జాక్ట్గా ఎన్ని మీటర్స్ డిస్టెన్స్లో వారు ఉన్నారు అని ఆ డీటెయిల్స్ మనకు రాయబడలేదు కానీ దేవుని లేఖనాల్లో ఒకరికొకరు మాట్లాడితే వినబడే అంత దూరంలోనే వారు ఉన్నారు అండ్ దే బోత్ వర్ విత్ జీసస్ ఇద్దరు ఒక ప్రక్కన ఒక ఆయన ఇంకొక ప్రక్కనే ఇంకొక ఆయన ఉన్నారు వారిద్దరి చరిత్రలు ఒకటే అండి వారిద్దరికీ నేర చరిత్ర ఉంది దే బోత్ వర్ క్రిమినల్స్ బట్ దే బోత్ హ్యాడ్ డిఫరెంట్ మైండ్ సెట్స్ దే బోత్ హ్యాడ్ అ డిఫరెంట్ ఒపీనియన్ అబౌట్ జీసస్ ఆ ఇద్దరికీ యేసు ప్రభు అంటే వ్యత్యాసమైన వైఖరి వ్యత్యాసమైన ఆలోచన విధానము వ్యత్యాసమైన అభిప్రాయాలు ఏసుక్రీస్తు మీద వారు కలిగి ఉన్నారు ఫస్ట్ పర్సన్ మనం ఆలోచన చేసినట్లయితే ముప్పై తొమ్మిదో వచ్చిన వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఆయన దూషించు దూషించు క్రీస్తు కదా నిన్ను నీవు అని చెప్పాను మమ్మను కూడా రక్షింపుమని చెప్పాను ఇవి చదవడానికి కొంచెం పాజిటివ్ గా అనిపిస్తున్నప్పటికీ ఆయన ఒక సర్కాస్టిక్ వేలో చెప్పాడండి గౌరవప్రదంగా నువ్వు క్రీస్తువు కదయ్యా నిన్ను నీవు రక్షించుకో మమ్మను రక్షించని ఆయన ఒక వేరే వైఖరిలో ఇవి చదవడానికి కొంచెం మంచిగానే మనకు కనపడుతున్నప్పటికీ దిస్ పర్సన్ హ్యాడ్ అ రాంగ్ యాటిట్యూడ్ యాస్ హీ స్పోక్ దోస్ వర్డ్స్ చూడండి డైలాగ్ ఒకటే అయినా ఆ డైలాగ్ డెలివరీ విధానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది వ్యంగ్యంగా మాట్లాడారా లేదంటే చాలా ప్లెయిన్గా గా చాలా మంచిగా మాట్లాడారా అనే విషయం ఈ మొట్టమొదటి వ్యక్తి మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో ఆ రెండో వ్యక్తి చెప్తూ ఉన్నాడు చూడండి నలభై వచ్చిన రెండవ శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి దేవునికి భయపడవా మొట్టమొదటి వ్యక్తేమో మొట్టమొదటి క్రిమినల్ ఏమో హీ వాస్ బ్లాస్ఫెమింగ్ జీసస్ యేసుక్రీస్తు ప్రభును దూషిస్తున్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు కానీ రెండో వ్యక్తిని మనం గమనించినట్లయితే ఆ ప్రక్కనోడు ఏం మాట్లాడితే నాకేంటి అనుకోట్లా ఆ ప్రక్కనున్న వ్యక్తిని కూడా ఈస్ ట్రైయింగ్ టు కరెక్ట్ అండి ఆ ప్రక్కనున్న వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని కూడా సరి చేయాలని చూస్తున్నాడు ఎందుకంటే ఇతనికి ఏసై అంటే ఒక సరైన అవగాహన ఉంది అతను ఏం మాట్లాడితే నాకేంటి అని వదిలేలా దేవుని బిడ్డలు దేవుని ఎందు విశ్వాసం ఉంచేవారు ఖచ్చితంగా ఎదుటి వారికి దేవునికి వచ్చిన సరైన సదాభిప్రాయం లేకపోతే వీ హ్యావ్ టు టాక్ టు దెమ్ ఇక్కడ సిలో మీద ఉన్న ఆ మరి యొక్క వ్రేలాడబడిన ఆ క్రిమినల్ నేరస్తుడైన వ్యక్తి మొదటి వ్యక్తిని అంటున్నాడు మనం కూడా అదే శిక్ష పొందుతున్నాం కదయ్య మనం కూడా అదే శిక్షా విధిలో ఉన్నాం కదా నువ్వు దేవునికి భయపడవా ఎందుకు భయం లేకుండా ఇలా మాట్లాడుతున్నావని అతనిని రెబ్యూక్ చేస్తున్నట్లుగా మనం దేవుని వాక్యంలో గమనిస్తున్నాం ఈ రెండు ఇద్దరు క్రిమినల్స్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే దేవాది దేవుడు వారికి ఒక లాస్ట్ ఛాన్స్ ఇవ్వాలని దే ఆర్ బ్లెస్డ్ ఇన్ వన్ వే ఒక రకంగా వారు బ్లెస్డే అండి ఎందుకంటే మరొక రకంగా మరొక రకంగా చనిపోయిన వారికి ఆ జీవితంలో ఆఖరు సమయంలో ఏసయ్యతో మాట్లాడే అవకాశం ఎవరికి రాలేదు కానీ వారికి వచ్చింది సో ఒక రకంగా చెప్పాలంటే ఆ సిలువ పైన ఏసయ్య ప్రక్కన ఉండడం అది వారికి ఒక ఆశీర్వాదమే అది సరిగ్గా వారు యూటిలైజ్ చేసుకున్నట్లయితే కానీ ఇద్దరు నేరస్తులు మనం చూసినట్లయితే ఒక వ్యక్తేమో ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకున్నాడు మరొక వ్యక్తేమో ఆపర్చునిటీని మిస్యూజ్ చేసుకున్నట్లుగా మనం గమనించగలం ఇద్దరూ మాట్లాడారు ఏసైతో ఇద్దరూ చూశారు ఏసైను ఇద్దరికీ ఉన్న అభిప్రాయాలు ఏసఐను గొచ్చి ఇద్దరు స్పందించారు కానీ ఒక వ్యక్తి తన జీవితంలో దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకున్నాడు మరొక వ్యక్తి దేవుడిచ్చిన అవకాశాన్ని జారబిడ్చుకున్నట్లుగా లేఖన భాగంలో మనం గమనిస్తాం దేర్ లాస్ట్ ఆపర్చునిటీ ఫర్ వన్ పర్సన్ బికేమ్ అ బ్లెస్సెడ్ ఆపర్చునిటీ బట్ ఫర్ ది అదర్ దట్ లాస్ట్ ఆపర్చునిటీ బికేమ్ అ లాస్ట్ ఆపర్చునిటీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది ఆఖర అవకాశం లాస్ట్ ఆపర్చునిటీ సద్వినియోగం చేసుకున్న దొంగకు అది బ్లెస్డ్ ఆపర్చునిటీ అయిపోయిందండి తన జీవితాన్ని మలుపు తిప్పిన తన భవిష్యత్తును తన నిత్యత్వాన్ని మలుపు తిప్పిన అవకాశం ఒక వ్యక్తిగా అది మలుచుకుంటే మరొక వ్యక్తి ఆఖర అవకాశాన్ని లాస్ట్ ఆపర్చునిటీ ఎల్వోఎస్టి అంటే కోల్పోయాడు అవకాశాన్ని కోల్పోయాడు ఆ అవకాశాన్ని పోయాడు సో ఒక వ్యక్తి యేసు ప్రభును మాక్ చేస్తూ యేసు ప్రభుని హీనపరుస్తూనే మాట్లాడుతూ ఉన్నాడు అంటే అతని యాటిట్యూడ్లో ఎలాంటి మార్పు లేదు యేసుక్రీస్తు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యులను కూడా మనం గమనించినప్పుడు అందరూ తోనే ఉన్నారు అందరూ ఏసైతోనే తిరిగారు అందరూ ఏసై చేసిన అద్భుతాలను చూశారు ఆ లాస్ట్ సప్పర్ లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆ రొట్టెను ఆ ద్రాక్ష రసమును వారికి అందిస్తున్నప్పుడు కూడా దే ఆల్ వర్ దేర్ బట్ వారిలో ఒకడు ఉన్నాడు ఇస్కర్యోత్ యూధ ఫిజికల్గా ఏసైకి దగ్గర ఉన్నాడు కానీ స్పిరిచువల్గా ఏసైకు చాలా దూరము అయిపోయాడు కదండి ఏసు ప్రభు యొక్క ప్రేమను అర్థం చేసుకోలేని కఠినమైన స్థితికి ఇస్కరియోత్ యూధ వెళ్ళిపోయి ఏసైను ముప్పై వెండి నాణాలకు అమ్మివేసినట్లుగా మనం గమనిస్తున్నాం ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు బందిరానికి వస్తున్నామా లేదా అన్న దానికంటే కూడా ఆత్మీయముగా ఏసైకు మనం దగ్గరగా ఉన్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం ఈ వ్యక్తులు ఇద్దరు ఈ నేరస్తులిద్దరూ కూడా మీద ఏసైకు చాలా దగ్గరగానే ఉన్నట్లుగా కనపడుతున్నప్పటికీ ఒక వ్యక్తి నిజంగా దగ్గర అయ్యాడు మరొక వ్యక్తి యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు వారికి దూరమైనట్లుగా మనం గమనిస్తున్నాం సో రెండవ క్రిమినల్ రెండవ నేరస్తుడు పలికిన మాటలు ఏంటో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం లోకాసు వార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఒకటో వచ్చిన మనకైతే ఇది న్యాయమే మనము చేసిన వాటికి మనము చేసిన వాటికి తగిన ఫలము చాలండి ఒక్కసారి ఇక్కడ ఆగుదాం ఈ వ్యక్తికి శిలువ మీద ఏమొచ్చిందంటే ఒక రియలైజేషన్ వచ్చిందండి ఒక మాటలో చెప్పాలంటే ఒక గ్రహింపు ఎవరిని కూర్చిన గ్రహింపు అంటే తనను గూర్చిన గ్రహింపు తనకి చాలామంది వారి జీవితాల్లో ఎట్లా బ్రతుకుతూ ఉంటారంటే వారి స్థితి ఏంటో వాళ్ళు గుర్తించలేకుండానే బ్రతుకుతుంటారు ఎంత దిగజారిపోయామో దేవునికి ఎంత దూరం అయిపోయామో మన కార్యాల వలన మన బ్రతుకు వలన దేవునికి ఎంత ఆయాసం కలుగజేసామో కొన్నిసార్లు రియలైజ్ అవ్వకుండా మనం అనుకుంటాం ఐఎమ్ ఆల్ రైట్ నేను బాగానే ఉన్నా నేను చాలా మంచిగా ఉన్నా నా జీవితంలో ఇంకా మార్చుకోవడానికి ఏమీ లేదండి కొన్నిసార్లు చూడండి మనం ఎవరినైనా కలిస్తే కొంతమంది అంటారు వాళ్ళలో ఇది మారాలండి వీళ్ళలో ఇది మారాలండి నా భర్తలో అది మారాలి నా భార్యలో ఇది మారాలి నా పిల్లల్లో ఇది ఇది మారాలి నా తల్లిదండ్రులు ఇది మారాలి నా ఇరుగు పొరుగు వారిలో ఇది మారాలి అదంతా మాట్లాడతాం కానీ నేను ఇక్కడ మారాలి అనే పాయింట్ దాకా మాత్రం రారనమాట అంటే అర్థం ఏంటంటే తమ్మును తాము స్వపరీక్ష చేసుకునే అనుభవము తమ జీవితాన్ని గుర్చిన ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ ఒక సరైన కనువిప్పు వారికి లేకపోవడం వల్ల రియలైజేషన్ లేకపోవడం వల్ల ఎక్కడున్నారో అదే స్థితిలో ఉండిపోతారు థ్యాంక్ఫుల్లీ సిలో మీదున్న ఈ దొంగ పలుకుతున్న మాట ఏంటంటే ఆయనకొక రియలైజేషన్ వచ్చింది ఆయనకొక గ్రహింపు వచ్చింది ఆయన అంటున్నాడు మనకైతే ఇది మనం ఏ శిక్ష పొందాలో అదే మనం పొందుతున్నామయ్యా మనకైతే ఇది న్యాయమే ఆ తర్వాత అతను పలుకుతున్న మాట ఏంటంటే నలభై ఒకటో వచ్చిన మధ్య భాగం నుండి చదువుతున్నాను ఈయన ఏ తప్పి ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి మనకు న్యాయమే కానీ ఈయనకి ఇది న్యాయము కాదు కొంతమంది కలిపేసుకుంటారండి అవునా కదా కాపీ కొట్టారనుకోండి బెంచ్ ఇచ్చినోడు ఒకడు కొట్టినోడు ఒకడు కానీ స్క్వాడ్ వచ్చారనుకోండి ఏమంటారు అందరం కొట్టేస్తున్నాం అండి ఏంటంటే అందరం కొట్టుతున్నాడు వీడు వాడు ఇచ్చాడు పోనీ సేవ్ చేయరు ఏమంటారు దొంగలు దొంగతనం చేయడానికి దొరికాక అందరి మీద ఏదేసుకుంటారు కదా అందరం కలిపే కలిపేయడానికి ఇష్టపడతారు జనరల్ జనరలైజ్ చేయడానికి ఇష్టపడతారు కానీ ఈ నేరస్తుడు ఈ సెలవు మీద ఉన్న దొంగ అంటున్నాడు మనకి న్యాయమయ్యా కానీ ఈయనకి ఇది న్యాయము కాదు ఎందుకంటే ఈయనలో ఏ తప్పిదమో లేదు సో ఇతను సిలువలో చేస్తున్న కన్ఫెషన్ ఏంటంటే సిలువలో చెప్తున్న ఒక ఒప్పుకోలు ఏంటంటే నా ఏ శైలో ఏ తప్పిదమో లేదో అని చెప్పగలిగాడండి హలే ఎందుకంటే ఆ గ్రహింపు తనకు వచ్చింది కాబట్టి దేవుని బిడలంగా మనం మార్పు చెందాలంటే మన స్థితిని గుర్చిన రియలైజేషన్ మనకు మొదట రావాలి ఆ తర్వాత రక్షకుని గుర్చిన గ్రహింపులోకి కూడా మనం ఖచ్చితంగా రావాలి దేవుని మందిరానికి ఎందుకు మాటి మాటికి రావాలి ఎందుకు దేవుని వాక్యం వినాలంటే వినుట ద్వారా విశ్వాసము కలుగు ద మోర్ వి లిసన్ టు గాడ్స్ వర్డ్ ద గ్రేటర్ ఆర్ అండర్స్టాండింగ్ విల్ బీ అబౌట్ అవర్ సేవియర్ దేవుని గుర్చిన జ్ఞానములో మనం అభివృద్ధి చెందడానికి దేవుని వాక్య ధ్యానము దేవుని సన్నిధి దేవుని వాక్యం విను మనకెంతగానో ఉపయోగపడుతుంది సో ఈ వ్యక్తి ఆ ప్రక్కనున్న మరొక నేరస్తునితో చెప్తా ఉన్నాడు నువ్వెందుకై అలా మాట్లాడుతున్నావు మనకైతే ఇది తగినదే కానీ ఈయన ఏ తప్పు చేయలేదు అని ఆ వ్యక్తిని రెబ్యూక్ చేస్తూనే గుర్చి తాను చెప్పుకుంటూ నాకు ఈ శిక్ష న్యాయమే అని చెప్పుకుంటూ కానీ ఈయనలో ఏ తప్పు లేదు అని చెప్పిన తర్వాత హీ కేమ్ టు ద సేవియర్ ఇప్పుడు ఏసే దగ్గరికి బ్రతుకులో ఎంతమందితో ఎన్ని మాటలు మాట్లాడినా అది ఒక లెక్క అయితే మనము దేవునితో మాట్లాడే మాటలు మన జీవితాన్ని మలుపుదిప్పే మాటలు అండి హలే లూయా యు మై టాక్ టు యువర్ పేరెంట్స్ యు టాక్ టు యువర్ ఫ్రెండ్స్ యు మే టాక్ టు యువర్ ఫ్యామిలీ యు మే టాక్ టు యువర్ స్పౌస్ బట్ రిమెంబర్ ద మోస్ట్ ప్రెషస్ వర్డ్స్ యూ స్పీక్ ఇన్ యువర్ లైఫ్ ఆర్ ద వర్డ్స్ యూ స్పీక్ విత్ గాడ్ ఎంతమందితో వందల వేల మాటలు ఫోన్ కాల్స్ చాటింగ్లు ఈమెయిల్లు కాన్వర్జేషన్లు కబుర్లు ఎన్న చెప్పొచ్చు మనం కానీ దేవునితో మనం మాట్లాడే మాటలు మన జీవితాన్ని మలుపుదిప్పి ఆయనకు దగ్గరగా మనల్ని చేర్చే మాటలు అవేనండి ఈ సిలువ మీద వేలాడుతున్న దొంగ ఆ ఎదుటి వ్యక్తితో మాట్లాడి అతన్ని గద్దించి అతని యాటిట్యూడ్ సరిచేసిన తర్వాత హీ కేమ్ టు జీజస్ అండ్ హీ స్టార్టెడ్ టాకింగ్ టు జీజస్ ఈ వ్యక్తి అనుకున్నాడు నాకు ఇంత గొప్ప భాగ్యం దొరికిందే సిలువ మీద ఏ తప్పు చేయని ఏసయ్య ప్రక్కన వేలాడే ఈ గొప్ప మహాభాగ్యం నాకు కలిగిందే లెట్ మీ యూటిలైజ్ దిస్ ఆపర్చునిటీ అండ్ స్పీక్ టు జీజస్ నేను అనుకుంటాను ఈ నేరస్తులకు ఏసయ్య పరిచర్య కాలంలో అంత బిజీగా ఉన్నప్పుడు వారు ఆయన అపాయింట్మెంట్ ఉండరు వారికి ఏసై అపాయింట్మెంట్ కూడా దొరికుండకపోవచ్చేమో బట్ థ్యాంక్ఫుల్లీ దే గాట్ ఎన్ అపాయింట్మెంట్ టు టాక్ విత్ జీజస్ ఆన్ ద క్రాస్ దేవునితో మనం ఎప్పుడు మాట్లాడాలి ఎక్కడ మాట్లాడాలి ఎలా మాట్లాడాలి కొంతమంది అనుకుంటారు దేవునితో మాట్లాడాలంటే ఒక టైమింగ్ ఒక ప్లేసు ఒక నిర్దిష్టమైన పోస్చర్ అలా చేస్తేనే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడేమో నో ద బైబుల్ డజెంట్ సే దట్ ఎనీ టైమ్ ఇస్ అ గుడ్ టైమ్ టు టాక్ టు గాడ్ ఎనీ టైమ్ ఇస్ అ గుడ్ టైమ్ టు కనెక్ట్ విత్ గాడ్ ఏ సమయమైనా సరే ఏ స్థితిలోనైనా సరే ఎంత భయంకరమైన పరిస్థితిలోనైనా సరే మనము దేవునితో మాట్లాడితే ఆయన వింటాడండి అండ్ హీ రెస్పాండ్స్ దట్స్ హౌ మచ్ గాడ్ కేర్స్ ఫర్ ఎస్ పీపుల్ ఏసుక్రీస్తు ప్రభు ఈ దొంగ ఆయనతో మాట్లాడడం ప్రారంభించినప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు చూడండి నలభై రెండో వచ్చిన ఆయనను రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము వెరీ షార్ట్ ప్రేయర్ యట్ పవర్ఫుల్ ప్రేయర్ దేవునితో మనం మాట్లాడే మాటలు ప్రార్థన కదా కొంతమంది అనుకుంటారు దేవుడు లెంగ్ది ప్రేయర్స్ తో ఇంప్రెస్ అయిపోతాడని పెద్ద ప్రార్థన రాదండి నాకు పెద్ద పెద్ద పదాలు పెద్ద పెద్ద ఒకాబ్యులరీ నాకు తెలియదండి ప్రార్థన చేయడానికి గాడ్ డజన్ కేర్ అబౌట్ యువర్ ఒకాబ్యులరీ గాడ్ డజన్ కేర్ అబౌట్ ద లెంగ్త్ ఆఫ్ యువర్ ప్రేయర్ దేవుడు పట్టించుకునేది ఏంటంటే మనం సిన్సియర్గా యథార్థంగా ఆయనతో మాట్లాడుతున్నామా లేదా దట్ ఇస్ ఆల్ గాడ్ కేర్స్ అబౌట్ ఇప్పుడు ఏసుక్రీస్తు ప్రభువారితో ఆయన ప్రక్కన వేలాడుతున్న దొంగ ఏసు నీ రాజ్యముతో వచ్చినప్పుడు అంటే ఈ వ్యక్తి ఏం గుర్తించాడంటే యేసయ్య ఒక రాజని ఆయనకొక ఒక రాజ్యం ఉందని గుర్తి ఇతను చాలా చెడ్డోడండి హీ హ్యాడ్ అ వెరీ బ్యాడ్ పాస్ట్ ఎందుకంటే అతను ఒక క్రిమినల్ అని రాయబడింది కదా హీ హ్యాడ్ అ వెరీ బ్యాడ్ పాస్ట్ బహుశా అతని జీవితంలో మారాలని ఆశన్నా మార్చుకోలేని వ్యక్తిగా మిగిలిపోయాడేమో కొంతమంది చూడండి మారాలనుకుంటున్నాను కానండి మారలేకపోతున్నానండి తెలుసండి నా బ్రతుకు మంచిది కాదని కానీ ఎందుకో నా వల్ల కాట్లేదండి చెడు పనులు చేయద్దనుకున్నా కానీ నా వల్ల కావట్లేదు ప్రాబబ్లీ దట్ దట్ మే బి ద కండిషన్ ఆఫ్ దట్ క్రిమినల్ ఆ యేసుక్రీస్తు ప్రభువారి ప్రక్కన శిలువలో వేలాడుతున్న దొంగ కూడా ఒకవేళ తన జీవితంలో అనుకొని ఉంటాడేమో ఇంత చెడు పనులు చేస్తూ సమాజానికి ఒక చీడ పురుగుగా నేను ఉన్నాను నేను మార్పు చెందాలనుకోని ఉంటాడేమో కానీ మార్పు చెందక ముందే రోమా సైనికులు ఆయనను పట్టుకున్నారు శిలో మీద ఆయనను అంటే లైఫ్ ఒక క్లైమాక్స్కి వచ్చేసిందండి కొన్నిసార్లు అంతే కొంతమంది అనుకుంటారు చాలా టైం ఉంది మారడానికి చాలా టైం ఉంది బాగుపడడానికి చాలా టైం ఉంది ఇతరులకు దీవెనకరంగా ఉండడానికి అనుకుంటారు కానీ ఎవరి టైం ఎప్పుడు అయిపోతుందో ఎవరికి తెలియదు ఎందుకంటే మనకి టైం ఇచ్చే దేవుడు కాబట్టి సో శిలో మీద వ్రేలాడుతున్న ఆ దొంగ టైం అయిపోయింది ఆఖరిగా శిలో మీద ఉన్నాడు బట్ హీ గాట్ దట్ లాస్ట్ గోల్డెన్ ఆపర్చునిటీ రక్షకుడే ఆయన ప్రక్కన వేలాడుతూ ఉంటే ఇప్పుడు అంటున్నాడు ఏసు నీ రాజ్యముతో నువ్వు వచ్చినప్పుడు నాకు తెలుసయ్యా నువ్వు రాజు అని నీకు ఒక రాజ్యం ఉందని తెలుసు అప్పుడు మాత్రం నన్ను జ్ఞాపకము చేసుకో ఒక వ్యక్తి జీవితం ఎప్పుడు మారుతుంది అంటే నెంబర్ వన్ రియలైజేషన్ అబౌట్ దేర్ కండిషన్ ముందు అసలు మన స్థితి ఏంటి మనం గ్రహించుకోవాలి గుర్తించాలి రెండవదిగా ఏంటంటే టేక్ యాక్షన్ నాకు బాగాలేదండి బాగాలేదండి ఆరోగ్యం ఏదో డ్యామేజ్ అవుతుందండి లోపల రియలైజ్ అవుతూనే ఇంట్లోనే కూర్చున్నామంటే బాగుపడతామండి రోగం ముదిరిపోతుంది ఆ తర్వాత చేతులు కూడా దాటిపోవచ్చే కొంతమంది అదే స్థితిలో ఉంటారు నాకు దేవుడు కావాలండి నాకు దేవుని సహాయం కావాలండి నేను మారాలండి నేను బాగుపడాలండి నేను వేరే వాళ్ళ ముఖంలో చిరునవ్వు పెట్టే స్థాయికి వెళ్ళాలండి అని ఆశిస్తూనే బట్ దే డోంట్ టేక్ యాక్షన్ ఈ వ్యక్తిలో అభినందించవలసిన అంశం ఏంటంటే గ్రహించాడు మనకైతే ఈ పాపము మనం పొందనర్హులమే కానీ ఏసుక్రీస్తు ప్రభువారైతే ఏ పాపము చేయకుండా ఆయన శిలోవు మీద ఉన్నాడు అని గుర్తించి ఇప్పుడు ఏసైనా అడుగుతా ఉన్నాడు హీ మేడ్ అ వెరీ సిన్సియర్ ప్రేయర్ చాలా సింపుల్ ప్రేయర్ చాలా సిన్సియర్ ప్రేయర్ అదేంటంటే నీవు నన్ను జ్ఞాపకము నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనే చిన్న ప్రార్థన చేయగానే ఏసయ్య వెంటనే గ్రాండ్ చేశాడండి చూడండి ఆ మాట వచ్చిన హలూయ యేసు ప్రభు పాస్ట్ గురించి ఏమైనా ఎత్తారా నీ చరిత్ర ఏంటయ్యా ఇప్పుడా అడిగేది నువ్వు సిలువ మీద ఉన్నప్పుడు నన్ను అడిగేది నేను మనుషుల మధ్యలో తిరిగినప్పుడు మూడున్నర సంవత్సరాలు ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా ఎంత మందిని కలిసాను అప్పుడు కనబడలేదా నేను నీకు అప్పుడొచ్చి అడగలేదా కొన్నిసార్లు మనం ఎవరైనా ఆ టైంలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మన దగ్గరికి ఈ టైంకి వస్తారేంటండి ఇప్పుడు అడుగుతారేంటండి టైం అయిపోయిందండి అవకాశం లేదు అని మనుషులు చెప్తారేమో కానీ ఏసై చెప్పలేదండి హలే యేసయ్య వెంటనే నేడు నీవు నాతో కూడా పరదయసులో ఉంది ఇమ్మీడియట్లీ హిస్ రిక్వెస్ట్ వాజ్ గ్రాంటెడ్ హిస్ పిటిషన్ వాజ్ అప్రూవ్డ్ అతను చేసుకున్న ఆ విన్నపం ఏదైతే ఉందో ఏసుక్రీస్తు ప్రభువారు వెంటనే అంగీకరించినట్లుగా మనము గమనిస్తున్నాం ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువకు ఇరు ప్రక్కలున్న నేరస్తులని గురించి ఒక చిన్న కంపారిజన్ నేను చేసి నా సందేశాన్ని ముగించాలని ఆశపడతాను ఇద్దరు ఏసైకు ఆల్మోస్ట్ ఈక్వల్ డిస్టెన్స్లో ఉన్నారు ఇద్దరు ఏసు ప్రభుతో సంభాషణలు చేశారు కానీ ఇద్దరి వైఖరి చాలా డిఫరెంట్ గా ఉంది ఒక వ్యక్తి ఏసేను గురించి చాలా తక్కువ అభిప్రాయం కలిగి ఉన్నాడు ఆ వ్యక్తి ఏసైను ఎటువంటి విషయాలు కూడా అడగల యేసు ప్రభు యొక్క క్షమాపణ కానీ మోక్షరాజ్యంలో ఆయనతో పాటు ఉండే భాగ్యాన్ని కానీ కోరుకోలేదు మరొక వ్యక్తి అయితే అతని స్థితిని గ్రహించాడు ఏసై యొక్క గొప్పతనాన్ని గ్రహించాడు ఏసైన్ అడిగిన ఒకే ఒక్క ప్రార్థన నన్ను జ్ఞాపకము చేసుకో ఫివ్నెస్ ఎవరికి దొరికింది క్షమాపణ ఎవరికి దొరికింది మోక్షరాజ్యం ఎవరికి దొరికిందంటే అడిగిన వారికి దొరుకుతుందండి అర్హులకు కాదు ఎందుకంటే అర్హులు ఎవరు అర్హులు కాదు దేవుని క్షమాపణకి ఎవరూ అర్హులం కాదు మన జీవితాన్ని బట్టి మనం చేసిన కార్యాలను బట్టి మనం పాస్ట్ లైఫ్ చూసుకుంటే వీ ఆల్ హ్యావ్ ఎన్ అగ్లీ పాస్ట్ మనందరికీ డార్క్ పాస్ట్ ఉందండి ఏదో ఒక విషయంలో మనం దేవునికి అవిధేయంగా జీవించిన వారమే కానీ క్షమాపణ ఎవరికి దొరుకుతుంది మోక్షరాజ్యంలో దేవునితో పాటు యుగ యుగాలు ఉండే భాగ్యం ఎవరికి దొరుకుతుంది అంటే ఓన్లీ టు దోస్ హు ఆస్క్ ఎప్పుడు అడగాలి టైం ఉన్నప్పుడే అడగాలి సమయం ఉన్నప్పుడే అడగాలి వెన్ వి రియలైజ్ ఆర్ అన్వర్దినెస్ యేసుక్రీస్తు ప్రభువును అడగగలిగితే హెవెన్ రియల్ అండ్ హెల్ రియల్ పరలోకం నిజము నరకం కూడా వెళ్ళాక చూసుకుందాం అనుకుంటే అవ్వదండి వెళ్ళాక టికెట్ మార్చుకోవడానికి అవుతుందా ట్రైన్ ఎక్కాక కొంతమంది తెలివిగా అయ్యో టీసీ గారు ఎక్కడికి వెళ్ళాలనుకున్నానండి కానీ టికెట్ అక్కడికి తీసుకున్నా అంటే ముందు దిగ అంటారు ట్రైన్ అంతే కదండి కొంతమంది అనుకుంటారు చనిపోయాక అప్పుడు డిసైడ్ అవుదాం ఇక్కడికో అక్కడికో అంటే నువ్వు ఎక్కేసావు ముందే నువ్వు ఎక్కు ఎక్కక ముందే నువ్వు డిసైడ్ అవ్వాలి వెన్ ఆర్ ఆన్ అర్త్ వెన్ గాడ్ ఈజ్ గివింగ్ అస్ ఆపర్చునిటీస్ దేవుడు మనకు సమయం అవకాశాలు ఉన్నప్పుడే దేవుడు మనకు అవకాశాలు ఇస్తున్నప్పుడే మనము ఆయనను కోరుకుంటే ఆయన క్షమాపణను కోరుకుంటే నిత్యరాజ్యంలో యుగ యుగాలు ఆయనతో ఉండే ఆ గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అట్టి కృప ఇక్కడున్న మనందరికీ దేవుడు గాక ఆమె